అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో న్యూ హౌసింగ్ సంబంధించి సచివాలయంలో ఎంటర్ చేయాల్సిన డిమాండ్ ఎంట్రీ గురించి చెప్తాను. కింద చూపించినట్టు ఆల్రెడీ ఎంటర్ చేసిన వారి వివరాలు ఉన్నాయి. ఫామ్ ఎలా ఫిల్ చేయాలో ఈ వీడియోలో వివరిస్తాను. మన స్టేట్లో ఎక్కడి నుంచైనా ఇది అప్లై చేసుకోవచ్చు. ఏ మీద అప్లై చేస్తున్నామో వాళ్ళు ఆధార్ ఇవ్వాల్సి ఉంటుంది. భర్త ఉంటే భర్త ఆధార్ కాకుండా భార్య ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. కేటగిరీ మ్యాక్సిమం EWS mention చేయాల్సి ఉంటుంది. incomecertificate అవసరం అవుతుంది. incomecertificate మన వాట్సాప్ ఛానల్లో అవైలబుల్గా ఉంది, తీసుకోవచ్చు. క్యాస్ట్ కూడా మెన్షన్ చేయాలి. castcertificate కూడా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అది కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది, చూడండి. మీరు చూసే డేటా అంతా హౌసింగ్ ఫామ్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కేటగిరీ మరియు సబ్ కేటగిరీ ఎంటర్ చేయాలి. వీటి ఆధారంగానే నెక్స్ట్ మనకి హౌసింగ్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఉమెన్స్ అవ్వడం వల్ల త్వరగా వస్తుంది. మ్యారీడ్ పర్సన్స్కి కేటగిరీ ఏమైనా ఉంటే బాడీ వర్కర్స్, మేస్త్రులు వీరికి హౌసింగ్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇక ప్రిఫర్ వచ్చేసి బిఎల్సి అనే అవ్వచ్చు, పిఎంఏ గ్రామీణ అవ్వచ్చు. బిఎల్సీ మ్యాక్సిమం ప్రిఫర్ చేయొచ్చు. దీనికి రేషన్ కార్డు కూడా అవసరం అవుతుంది. హౌస్ ఉందా లేదా అంటే లేదని ఎంటర్ చేయాలి. ఉందని కొడితే రాదు. మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం, మీకు ల్యాండ్ ఉంటే ఎస్ అని కొట్టాలి, లేకపోతే నో అని ఎంటర్ చేయాలి. ల్యాండ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ల్యాండ్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. ల్యాండ్ దగ్గర మీరు పీసీ తీసుకోవచ్చు. విస్తీర్ణం ఫీట్స్లో ఎంటర్ చేయాల్సి వస్తుంది. మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నా అనే అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ ఆధార్లో ఉన్న అడ్రస్ దీంట్లో ఎంటర్ చేస్తారు. మీరు ఇల్లు ఎక్కడ కట్టుకోవాలనుకుంటున్నా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు మీరు ఇల్లు ఏ లొకేషన్లో కట్టుకుంటున్నారో ఆ అడ్రస్ వేయాల్సి ఉంటుంది. మీరు ఆ విలేజ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారని అడుగుతుంది. ఎక్కువ సంవత్సరం ఉంటే అప్లికేషను త్వరగా అప్రూవల్ అవుతుంది. ఒకవేళ రెంట్కుంటే ఎటువంటి ఇంట్లో రెంట్గా ఉంటున్నా అని చెప్పేసి అడుగుతుంది.
మీరు ఎక్కడ కట్టుకుంటున్నారు అనే అడ్రస్ మాత్రం కొంచెం క్లియర్గా జాగ్రత్తగా. ఆధార్ ఎంటర్ చేస్తారు, వాళ్ళ డీటెయిల్స్ అందరివి కింద ఆటోమేటిక్గా వస్తాయి. ఎంతమంది ఉంటే వాళ్ళ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయి. బట్ ఇంట్లో అందరు ఆధార్ కార్డ్ జిరాక్స్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే అప్లై చేస్తున్నా వాళ్ళ భార్య భర్తలు బ్యాంక్ అకౌంట్లు కూడా ఇవ్వాలి. అప్లై చేస్తారో వాడికి జన్ధన్ ఉంటుంటే ఎస్ అని, లేకపోతే నో అని ఎంటర్ చేయాలి. ఇంతకుముందు ఎప్పుడైనా మీకు వచ్చుంటే ఎస్ అని, లేకపోతే నో అని మెన్షన్ చేయాలి. నో అని మెన్షన్ చేస్తేనే హౌసింగ్ ఎలిజిబుల్. వీటితో పాటు అప్లికెంట్ సిగ్నేచర్ మరియు ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. హౌసింగ్ వచ్చినట్లయితే ఈ అప్లికేషన్ ఓపెన్ అవ్వదు. ఫైనల్గా సబ్మిట్ చేస్తే అప్లికేషన్ కంప్లీట్ అవుతుంది. మనం చెప్పుకున్న అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. ఇది మన వాట్సాప్ ఛానల్లో అవైలబుల్గా ఉంది, గమనించగలరు. ఇక్కడ ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరి డీటెయిల్స్, వాళ్ళ బయోడేటా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అందరి ఆధార్లు మ్యాండేటరీ. మన WhatsApp channel VSWS GSWS helper. Thank you for watching.